Hello friends, welcome back to my channel. కారం గవ్వలండి స్నాక్స్కు పిల్లలకు కానీ మనకు పెద్దలకు కానీ తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. సింపుల్గా కూడా అయిపోతాయి. చాలా సింపుల్ అండి కారం గవ్వలు అనేది, తొందరగానే అయిపోతాయి. ముందుగా నేను దానికోసము ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను. మీరు గోధుమ పిండితో అయినా తీసుకోవచ్చండి, కాకపోతే గవ్వలు అనేవి కొంచెం క్రిస్పీగా వస్తాయి కాబట్టి మైదా తీసుకున్నాను. ఒక కప్పు మైదా తీసుకొని ఒక స్పూన్ కారం పొడి, కొద్దిగా పసుపు, కొంచెం కరివేపాకు బాగా చిన్నగా తుంచుకొని చిన్న చిన్నగా ముక్కలు చేసుకొని వేసుకోవాలండి. కారం అనేది మీ ఇష్టం అండి. ఒక స్పూన్ కాకపోతే 2 స్పూన్లైనా వేసుకోవచ్చు, ఎందుకంటే కారం కావాలి కాబట్టి. కారం బాగా ఇష్టపడే వాళ్ళు కొద్దిగా కారంని ఎక్కువగా వేసుకోవచ్చు. తర్వాత వామ్ అనేది బాగా చేతితోటి నలుపుకొని చిన్నగా అదే నలుపుకొని బాగా వేసుకోవాలండి. ఎందుకంటే అట్లే వేసుకుంటే పిండిలు అనేది కలవదు కాబట్టి బాగా చేతితోటి నలుచుకొని వేసుకోవాలి. తర్వాత వేడి నూనె అనేది బాగా మరిగించిన తర్వాత వేడి నూనె అనేది ఒక స్పూన్ అండి, ఒక పెద్ద టేబుల్ స్పూన్ పోసుకొని మొత్తం అన్నీ కలిసేటట్టు వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. అన్నీ బాగా కలిసేటట్టు కొద్దిసేపు బాగా చేతితోటి కలుపుకోవాలి. ఎందుకంటే మనం కారము, ఉప్పు, పసుపు, వాము ఇవన్నీ వేసాం కాబట్టి వాటికన్నింటినీ కలిసేటట్టు కొద్దిగా ఆయిల్ కూడా వేసాం కదండి, అవన్నీ బాగా కలిసేటట్టు చూసుకోవాలి. తర్వాత అట్లాగా పిండిని ఇట్లా వేసి ముద్ద చేస్తే ముద్ద అయినట్టు అనిపిస్తే తర్వాత కొద్దిగా వాటర్ పోసి పిండిని గట్టిగా కలుపుకోవాలి. పిండిని అనేది మెత్తగా కలుపుకోవద్దండి, వాటర్ అనేది చూసి వేసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే పిండిని అనేది మనం మెత్తగా కలుపుకున్నామంటే గవ్వలు అనేవి మెత్తగా వస్తాయి, కరకరలాడవు కాబట్టి టేస్ట్ అనేవి బాగుండవు. అందుకని పిండిని అనేది కొద్దిగా గట్టిగా కలుపుకోవాలి. చూడండి, అట్లా ఎయిర్ గ్యాప్స్ అనేవి ఉండాలి. పిండిని పిసికిన తర్వాత వీడియోలో చూస్తున్నట్టయితే మీరు పిండి లోపల గాలి చూస్తున్నారు కదా, ఎయిర్ గ్యాప్స్ అనేవి పిండి లోపల ఉండాలి. అలాగ విసుక్కోవాలి. తర్వాత ఒక 5 నిమిషాలు అనేది, ఒక 10 నిమిషాలు అనేది పిండిని అట్లే మూత పెట్టి వదిలేసేయండి. తర్వాత చిన్న చిన్న బాళ్ళగా చుట్టుకొని చెక్కది ఉంటే గవ్వల చెక్క ఉంటే గవ్వల చెక్క మీద చేసుకోండి, లేకపోతే మన డీప్ ఫ్రైకి యూజ్ చేస్తాం కదండి, అది మనము డీప్ ఫ్రైకి యూజ్ చేసే గంట ఉంటుంది కదా, ఆ గంటతోటైనా మనం చెక్కల్ని చేసుకోవచ్చు. మొత్తం పిండిని అన్నిటినీ అలాగా బాల్స్ లాగా చుట్టుకోవాలి. బాల్స్ లాగా చుట్టుకున్న తర్వాత అది చెక్క ఉంటుంది కదా, ఆ చెక్క మీద అట్లా అట్లా ప్రెస్ చేస్తే గవ్వ అనేది వచ్చేస్తుంది. నేనైతే బాల్స్ అనేవి కొద్దిగా పెద్దవే చేశానండి. మీరు గవ్వలు కొంచెం సన్నగా చేసుకోవాలనుకుంటే మీరు సన్నవైనా చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా లావు చేశాను కాబట్టి నాకు కొంచెం లావుగా అనిపిస్తున్నాయి. మీరు సన్నగా చేసుకోవాలనుకుంటే కొంచెము సన్నగైనా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, అలాగా మొత్తం అన్ని గవ్వలన్నీ గవ్వల చెక్క మీద రుద్దేసుకున్నాను. తర్వాత చూడండి, డీప్ ఫ్రైది ఉంటుంది కదా, దాని మీద కూడా అట్లా అంటే వచ్చేస్తుందండి గవ్వ అనేది. చూసారు కదా షేప్ అనేది ఎంత మంచిగా వచ్చిందో. మన దగ్గర అందరికీ గవ్వల చెక్క అనేది అందుబాటులో ఉండదు కదండి, కాబట్టి గవ్వ చెక్క లేకపోయినా ఇట్లాగా డీప్ ఫ్రైది ఉంటుంది కదా గంటే, దాంతోటైనా చేసుకోవచ్చు. తర్వాత ప్యాన్ పెట్టుకొని కొద్దిగా కొద్దిగా అంటే డీప్ ఫ్రైకి తగ్గ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనము గవ్వల చెక్కతోటి గవ్వలు చేసి పెట్టుకున్నాం కదా పక్కన, వాటిని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసేసుకోవాలి. మరీ ఎక్కువగా వేయకండి ఆయిల్లో. ఆయిల్ అనేది ఉంది కదా అని చెప్పి ఎక్కువ వేసేయకండి. డీప్ ఫ్రై తగ్గట్టు ఆయిల్ ఉంది కదా, దానికి తగ్గట్టు గవ్వలు వేసుకొని బాగా ఏగనివ్వాలండి. మీడియం సైజు, లో టు మీడియం సైజులోనే పెట్టుకొని చేసుకోవాలి. అలాగే అన్ని గవ్వలు అయిపోయినాయి చూడండి. గవ్వలు అనేవి ఎంత గట్టిగా కాకోకుండా కర్రలు కర్రలు ఆడుతూ ఉన్నాయి. తర్వాత కొంచెం కారము, ఉప్పు చూసుకోండి. ఉప్పు లేకపోతే కొద్దిగా ఉప్పు వేసి కారం వేసి బాగా కలుపుకొని పెట్టుకుంటే మన కారం గవ్వలు అనేవి తయారైపోయినాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో.